విష్ణు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంతలో ఒక ఇద్దరు ఎదురుగా నడుచుకుని వస్తూ ఉంటారు. వాళ్ళకి విష్ణు డాష్ ఇస్తాడు. అది చూసి విష్ణు అయితే సారీ సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆ ఇద్దరు మనుషుల్లో ఒక వ్యక్తి అయితే రే చూడురా ఇతనేరా మొన్న యూట్యూబ్లో మనం వీడియో చూసాం కదా అది వీడేరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న విష్ణు అయితే అలా నిలబడి చూస్తూ ఉంటారు. అవును, ఆడపిల్లల్ని మోసం చేసి ఇప్పుడు ఏ ఆడపిల్లనిరా మోసం చేయడానికి ఇక్కడ తిరుగుతున్నావు అని చెప్పి ఆయన అంటాడు. అది విన్న విష్ణు అయితే మాటలు మర్యాదగా రానివ్వండి అని చెప్పి అంటూ ఉంటాడు. మర్యాదగా రావడం ఏంట్రా, నువ్వు అమ్మాయిలు మోసం చేసి పెళ్లి చేసుకోను అని తిరుగుతూ ఉంటావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న విష్ణు అయితే మీకు ఇదంతా ఎలా తెలుసు, ఎవరు చెప్పారని చెప్పి విష్ణు అంటాడు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి వచ్చి ఆగండి ఆగండి ఆయన్నేమి అనొద్దు అని చెప్పి అంటుంది. ఆయన్నేమి అనొద్దు అంటావేంటమ్మా, ఇంతకీ నువ్వెవరు అని చెప్పి అక్కడ ఉన్న వ్యక్తి అయితే అంటారు. అది విని వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. ఆయన నా భర్త, నా భర్తని మీరేమీ అనడానికి వీల్లేదు, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి వరలక్ష్మి అయితే అంటుంది. అది విని విష్ణు అయితే అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.